గణేషన్మహ గాయత్రి దేవ్య నమ మహా సరస్వతి నమ ముందుగా ప్రేక్షక మహాశీల మహాశీలందరికీ కూడా నమస్కారం ఇక మీనరాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ వారం మీ గోచార గ్రహగతులు కనుక చూసుకున్నట్లయితే కాస్త మిశ్రమ ఫలితాలే కనపడుతున్నాయి కాబట్టి ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి ఏదేమైనా కూడా వాహనాలు నడిపేటప్పుడు నిర్లక్ష్యంగా నడపకండి లేదా కేర్లెస్ గా హై స్పీడ్ గా వాహనాలు నడపకండి చాలా జాగ్రత్తగా వ్యవహరించండి ఎక్కడో చూస్తూ ఫోన్లు చూస్తూ మాత్రం నడపకండి ఇక ఉద్యోగిని ఉద్యోగస్తులకు మాత్రం అనుకూలమైన వాతావరణం కనబడుతుంది అలాగే దూర ప్రయాణాలు విదేశీ ప్రయాణాలు కలిసి వస్తాయి ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయం ఏర్పడుతుంది కాకపోతే పనులన్నీ కూడా ఆలస్యంగా జాప్యంగా సాగుతూ ఉంటాయి కంగారు మాత్రం పడకండి మీరు అనుకున్న వస్తువులు కానీ వాహనాలు కానీ యంత్ర పరికరాలు కానీ కొనుగోలు చేసుకోవడానికి అవకాశాలున్నా కూడా విపరీతంగా తక్కువ ఖరీదు వస్తువులు ఎక్కువ ఖరీదు కొనుగోలు చేసే ఉన్నాయి కొంచెం జాగ్రత్తలు తీసుకోండి భూముల ఎందు గృహాల ఎందు పెట్టుబడులు పెట్టే వారికి మాత్రం కలిసి వస్తుంది ఆసక్తికరమైన విషయాలు నేర్చుకోగలుగుతారు ఇతరులు చేసే లోపాలు సరిదిద్దే ప్రయత్నం చేస్తారు మీ తెలివితేటలతో మంచి నిర్ణయం తీసుకోగలుగుతారు వ్యాపారపరంగా కూడా కొత్త విధానాలు అమలు చేసి వ్యాపారాలు వృద్ధిని సాధించుకునే ప్రయత్నం చేసి సక్సెస్ అవుతారని చెప్పచ్చు వ్యవసాయదారులకి వాతావరణం అనుకూలించడం వల్ల మీ యొక్క పంటకి మద్దతు ధర రావడం వల్ల లాభాలు కనపడుతున్నాయి మిమ్మల్ని ప్రేమించే వారితో ఆనందంగా కాలం గడుపుతారు మిమ్మల్ని మీరు మార్చుకుంటారు సమాజ సేవ చేస్తారు ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెడతారు మంచి ప్రణాళికలు వేసుకోగలుగుతారు కాకపోతే వివాహ ప్రయత్నాల్లో కొంచెం ఆలస్యంగా కుదురుతాయి కొన్ని సంబంధాలు కొంచెం నలిగే అవకాశం కనబడుతుంది వివాహాల కోసం ఒక్కసారి జాతకం చూపించుకొని బలం ఉందా లేదా చెక్ చేసుకోవడం మంచిది తెలియని వ్యక్తులతో వ్యవహారాలు మాత్రం నడపకండి నమ్మక ద్రోహాలు కనబడుతున్నాయి ముఖ్యంగా స్త్రీలు అలాగే వ్యాపార పరంగా కూడా నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్త స్వల్ప ఆర్థిక ఇబ్బందులు కనపడుతున్నాయి డబ్బుల విషయంలో మాత్రం ముఖ్యమైన అవసరాలు ఖర్చు పెట్టే ప్రయత్నం చేస్తారని చెప్పొచ్చు అనారోగ్య సమస్య నుంచి బయటపడడానికి దీర్ఘకాలిక రోగాల నుంచి బయటపడడానికి మంచి నిర్ణయాలు తీసుకుంటారు మంచి డాక్టర్లు మంచి వైద్యము దాన్ని మీకు బాగా అనుకూలిస్తుంది చిన్న చిన్న కోరికలు ఏవైనా నెరవేరుతాయి ప్రేమించిన వ్యక్తులతో కలయికలు శారీరక కోరికలు భోగాలు అనుభవిస్తారు ఇతర దేశాల్లో ఉండే భారతీయులందరికీ కూడా కొత్త నిర్ణయాలు అలాగే ఆర్థిక అభివృద్ధి అలాగే ఉద్యోగ మార్పులు కనపడతాయి మీరు తీసుకునే నిర్ణయాలు మీ జీవితాన్ని ఖచ్చితంగా మారుస్తాయి అని చెప్పొచ్చు వ్యాపారాల్లో రుణాలు తీసుకోవడానికి కూడా మంచి అవకాశం కనపడుతుంది రియల్ ఎస్టేట్ లోను బంగారులోను భూములు ఎందు పెట్టే పెట్టుబడి వృద్ధవుతాయి అలాగే క్రయ విక్రయాలు జరిపే వాళ్ళకి లాభాలు కనపడతాయి భూములు యంత్ర పరికరాలు బంగారం కానీ సంతాన విషయంలో కూడా శుభవార్తలు వింటారు పిల్లలు ఉద్యోగాల కోసం వివాహాల కోసం వాళ్ళ వ్యాపారాల కోసం డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేయగలుగుతారు మీ ద్వారా వాళ్ళకి ఆస్తులు సంక్రమింప చేసే అవకాశాలు ఉన్నాయి ప్రేమించినటువంటి వ్యక్తుల మధ్య సంబంధ బాంధవ్యాలు బలం అవుతాయి వివాహ ప్రయత్నాలు అవుతాయి భార్యాభర్తల మధ్య కూడా అనుబంధం ఏర్పడుతుందని చెప్పొచ్చు కలయికలు కనపడుతున్నాయి కుటుంబ సభ్యులతో ఎటువంటి సమస్యనైనా సరే చర్చించుకొని పరిష్కరించుకోగలుగుతారు అలాగే ఖర్చుల విషయంలో కూడా ఎక్కడ తగ్గించాలో ఎక్కడ జాగ్రత్త తీసుకోవాలో తెలుసుకోగలుగుతారు అప్పుల బాధలు కొంచెం ఎక్కువగా ఉన్నా కూడా రుణాలు తీర్చే ప్రయత్నంలో సఫలీకృతం అవుతారు వ్యాపార పరంగా కూడా అనేక రకాల వ్యాపార లాభాలు పొందగలిగే నిర్ణయాలు తీసుకోగలుగుతారు విదేశీ ప్రయత్నాలు కలిసి వస్తాయి నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కనపడుతున్నాయి అలాగే విదేశీ ప్రయత్నాల్లో మీరు ఏదైతే దేశం వెళ్దాం అనుకున్నారో దానికి సంబంధించినటువంటి వేసాలకు సంబంధించి పర్మిషన్ వచ్చే అవకాశాలు ఉన్నాయి నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కనపడుతున్నాయి క్రయ విక్రయాలు జరిపే ప్రతి ఒక్కరికి కూడా స్వల్ప లాభాలే కనపడుతున్నాయి విద్యార్థులు విద్యార్థులకు చదువు పట్ల ఆసక్తి బ్రహ్మాండంగా పెరుగుతుంది అలాగే టెక్నాలజీ పట్ల లేదా కంప్యూటర్ విద్యల పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది చదువుల ఉత్తీర్ణత శాతం బాగా పెరుగుతుంది ఉద్యోగని ఉద్యోగస్తులకి బాధ్యతగా ఉద్యోగాలు చేయడం వల్ల ఉద్యోగ అభివృద్ధి ఉద్యోగ మార్పులు ఇంక్రిమెంట్లు ప్రమోషన్లు స్థాన బదులు అనుకూలిస్తాయి స్త్రీలకి మానసిక వేదన తగ్గుతుంది భర్తతోటి ఆనందం కలుగుతుంది కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉంటారు ప్రయాణాలు చేస్తారు ప్రేమించిన వ్యక్తులతో కలుస్తారు ఉద్యోగపరంగా మంచి అవకాశాలు రాబోతున్నాయి వ్యాపారతులకి వ్యాపార విశేష ధన ప్రాప్తితో పాటుగా ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడగలుగుతారు కొంచెం బొండుబాకాయ వేధింపులు అప్పులు ఇవ్వడం వల్ల అరువులు ఇవ్వడం వల్ల సమస్యలు కనపడుతున్నాయి కాబట్టి అప్పులు అరువులు తగ్గించుకున్నట్లయితే కనుక వ్యాపారాల్లో మీకు డబ్బులు బాగా కనపడతాయి కలిసి వస్తుంది ఏదేమైనా కూడా ఒక్కసారి మీ పర్సనల్ జాతకం కూడా ఎలా ఉందో ఒక్కసారి చూపించుకొని ఏదైనా దోషాలు ఉంటే వాటికి పరిహారాలు చేయించుకుని ముందరికి వేసినట్లయితే మీకు రాబోయే రోజులు ఇంకా శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ ఇక కుంభరాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ వారం మీ గోచార గ్రహగతులు కనుక చూసుకున్నట్లయితే కనుక అనుకూలతలు బాగానే కనపడుతున్నాయి అయితే నూతన ఒప్పందాలు ఏదైనా కాంట్రాక్టులు తీసుకున్నా ఏదైనా పొందాం అనుకున్నా ఏదైనా ఒప్పందాలు చేసుకుందాం అనుకున్నా లావాదేవీలు జరపాలనుకున్నా కూడా అనుకూలంగా కనపడుతోంది ఇక క్రయ విక్రయాల వల్ల లాభం కనపడుతుంది కాబట్టి గృహాలు భూములు అమ్ముదామనుకున్నా కొందామనుకున్నా వాహనాలు బంగారం లాంటివి క్రయ విక్రయాలు చెప్పే వారికి ఉన్నాయి రియల్ ఎస్టేట్ రంగాల వారు బాగా కలిసి వస్తుంది అలాగే వ్యాపారాలు వారికి కూడా ఉన్నాయి మొండి మా వసూలు అవుతాయి సమయాన్ని డబ్బులు చేతికి అందుతాయి ఏం పని చేసినా పట్టుదలతో అనుకున్న పనులు పూర్తి చేసుకోగలుగుతారు ఇంట్లో ఆగిపోయిన శుభకార్యాలు ఎదురుకు వెళ్తాయి ఆర్థిక విషయాల్లో ఉండే సమస్యలు పరిష్కారం అవుతాయి మీ జా జీవితంలో ఉండే సమస్యలన్నిటికీ కూడా పరిష్కారాన్ని వెతికే మార్గాన్ని అన్వేషించుకోగలుగుతారు గొడవలు సమస్యలు తగ్గుతాయి పెద్దలతోటి ఇంట్లో కుటుంబ సభ్యులతో అన్నదమ్ములతోటి అక్కజల్లులతో ఉండే వివాదాలు పరిష్కారాలు అవుతాయి ప్రేమికులకి కలిసొచ్చే కాలంగా కనపడుతోంది వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి విడిపోయిన ప్రేమికులు కలుస్తారు వైవాహిక జీవితంలో ఉండే గొడవలు చాలా శాతం తగ్గుతాయి వ్యాపార పరంగా కూడా ఇబ్బందులు చాలా శాతం తగ్గి లాభాలు పెరుగుతాయి ప్రైవేట్ ఉద్యోగి ఉద్యోగస్తులకి కష్టానతంగా ఫలితంతో పాటుగా ఉద్యోగ అభివృద్ధి కనబడుతుంది ప్రేమికుల మధ్య అన్యోన్యత కలయికలు కనపడుతున్నాయి అలాగే అనేక రకాల విద్యల పట్ల ఆసక్తి శిక్షణలో తీసుకునే అవకాశాలు ప్రాక్టీస్ చేసే అవకాశాలు ఉన్నాయి ప్రభుత్వ ఉద్యోగ ఉద్యోగస్తులకి ఉద్యోగపరంగా ఇబ్బందులు తగ్గుతాయి ప్రశాంతంగా ఉంటుంది స్త్రీలకి మానసిక ఒత్తిడి తగ్గుతుందని చెప్పొచ్చు బంగారపు ఆభరణాల యోగ్యత వస్త్ర ప్రాప్తి పుట్టింటి నుంచి సౌఖ్యం కనపడుతోంది ఇష్టమైన వస్తువులు కొనుగోలు చేసుకోగలుగుతారు బ్యాంకు రుణాలు తీర్చగలుగుతారు విలువైన వస్తువులు ఆభరణాలు ముఖ్యంగా వాహనాలు కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి తల్లిదండ్రుల నుంచి రావాల్సిన సంక్రమింపవలసిన మాతృ పితృపూర్వకాలు సంక్రమిస్తాయి లిటిగేషన్ ఏమైనా ఉంటే తీరతాయి పార్చేషన్ జరుగుతాయి కో కోరినటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుతాయి విదేశాల్లో ఉండే వారికి ఆర్థిక వృద్ధి అవకాశాలు బ్రహ్మాండంగా కనపడతాయి కుటుంబ సభ్యులకి మీకు మధ్య కమ్యూనికేషన్ బ్రహ్మాండంగా పెరుగుతుందని చెప్పొచ్చు నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలతో పాటుగా శుభకార్యాలు జరుగుతాయి స్వయం ఉపాధి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ద్వారా కూడా మీ అంత మీరు మీ కాళ్ళ మీద నిలబడే ప్రయత్నాలు చేయడం వల్ల కూడా అనుకూలిస్తుంది ఉద్యోగాలు చేసేవారు కూడా వ్యాపారాల ద్వారా కూడా డబ్బులు సంపాదించగలుగుతారు పార్ట్ టైం బిజినెస్ చేసే అనుకూలంగా కనపడుతుంది వివాహం విషయంలో కూడా ప్రేమించిన వ్యక్తులతో వివాహాలు జరిగే అవకాశాలు పెద్దలు కుదుర్చిన వివాహాలు కూడా అనుకూలంగానే కనపడుతుంది భారీ వ్యాపారతల మధ్య సామరస్యత మంచి నిర్ణయాలు తీసుకుంటారు కుటుంబ బాధ్యతలతో ఎవరికి వెళ్తారు వ్యాపార పరంగాను భూములు ఎందు గృహాలు ఎందు బాగా చక్కని పెట్టుబడులు పెట్టగలుగుతారు పాలసీలు ఇన్సూరెన్స్ టర్మ్ ఇన్సూరెన్స్ కట్టేవారు అనుకూలంగా కనబడుతుంది షేర్లను ట్రేడింగ్ లో డబ్బులు పెట్టేవారు జాతక పరిశీలన చేయించుకునే పెట్టాలి లేకపోతే నష్టపోతారు ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది కొత్త పెట్టుబడులు పెట్టడానికి బాగా అనుకూలంగా అనుకూలమైన సమయంగా కనబడుతుంది కుటుంబ సమేతంగా యాత్రలు చేయడం కానీ విహార యాత్రలు చేయడం కానీ విదేశాలు వెళ్ళడం కానీ కలిసి వస్తుంది గృహాలు కట్టాలనుకున్నా కొనాలనుకున్న అనుకూడతలు ప్రభుత్వ పరమైన గృహ గృహ లబ్ధులు పొందే అవకాశం ఉంది భవిష్యత్తు గురించి నిర్ణయాలు తీసుకుంటారు మీ మాట తీరుతో అందరినీ ఆకట్టుకుంటారు ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది ప్రశాంతంగా కాలం గడుపుతారు మంచి ప్రదేశాలు చూస్తారు వివాహానంతర జీవితంలో వచ్చేటటువంటి సౌఖ్యాన్ని పొందగలుగుతారు భర్తకి భార్యకి మధ్య అనుబంధం పెరుగుతుంది వ్యవహార సంబంధాలు తగ్గించుకోగలుగుతారు వ్యసనాల నుంచి బయటపడగలుగుతారు అలాగే సమాజంలో కూడా మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోగలుగుతారు విద్యార్థి విద్యార్థులకి పోటీ పరీక్షలు విజయం కనపడుతుంది అలాగే చిన్న చిన్న కోర్సుల్లో జాయిన్ అయ్యే వారికి అనుకూలతలు మంచి ఉద్యోగ అవకాశాలు కనపడుతున్నాయి ఉద్యోగిని ఉద్యోగస్తులు కూడా ఉద్యోగుల అనుకూలమైన వాతావరణము సమస్యల పరిష్కారము పది ఒత్తిడి నుంచి బయటపడంతో పాటుగా చేసే పని శ్రద్ధ మంచి పేరు తెచ్చుకుంటారని చెప్పొచ్చు స్త్రీలకు కూడా మానసిక దృఢత్వం పెరుగుతుంది మనోవేదన తగ్గుతుంది ప్రేమించిన వాళ్ళతో కలయికలు ఇష్టమైన కోరికలు తీర్చుకోగలుగుతారు ఉద్యోగపరంగా అభివృద్ధి కనపడుతోంది వ్యాపారస్తులు వ్యాపారపరంగా బాగా కృషి చేసి వ్యాపార లాభాలు పొందగలుగుతారు డబ్బులు రొటేషన్ అవుతాయి మొండి బకాయలు వసూలు అవుతాయి ఏది ఏమైనా కూడా ఒక్కసారి మీ పర్సనల్ జాతకం కూడా ఒక్కసారి చూపించుకుని ఏదైనా దోషాలు ఉంటే వాటికి పరిహారాలు చేయించుకుని ముందడుగు వేసినట్లయితే మీకు రాబోయే రోజులు ఇంకా శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ అయితే ద్వాదశ రాశుల వారికి కూడా ముఖ్యంగా మనకి ఏమిటి అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది ఉన్నా దానికి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక దానికి పరిహారాలు చెప్పడం కానీ లేదా పరిహారాలని మా ఉండే ఉండి ఋత్వికులు అంటే బ్రాహ్మణ ద్వారా ఈ రకంగా జపాలు అని ఈ రకంగా హోమాలు అని ఈ రకంగా మండప ఆరాధనలు ఈ రకంగా అభిషేకాలు ఇవ ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వీటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్న కూడా విజాతి కార్యక్రమాలను కూడా నిర్వర్తింపచేసే ప్రయత్నం చేస్తాము కాబట్టి మీరు ఎవరికైనా సమస్యలతో ఇబ్బంది పడుతున్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము ఈ రకంగా రాసి ఇలా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం ఈ పుస్తకంలో మీ పూర్తి జాతకం అంతా కూడా రాసి ఉంటుంది సగ్గా చదువుకోవచ్చు ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే ఇంట్లో డబ్బులు నిలబడకపోవడము ఆర్థిక ఇబ్బందులు రుణవాదులు వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతుంటే ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధనజన వశీకరణ యంత్రమో అని ఉంటుంది అలాగే ఇంట్లో నరదిష్టి వల్ల కానీ వ్యాపారాలలో నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రమో అని ఉంటుంది అలాగే ఇంట్లో నిద్ర పట్టకపోవడము పేడకళాలు రావడము శత్రువులు పెరుగుపోవడము లేదా అంతర్గత శత్రువులు కానీ కోర్టు వివాదాలు కానీ పోలీస్ కేసులు కానీ అలాంటి వాటి వల్ల ఇబ్బందులు పడుతున్నట్లయితే కనుక లేదా ఎవరో ప్రయోగం చేసేసారని అనుమానాలు రావడము లేదా భూతప్రాత పిశాచాది గాలులు సోకి అని అనుమానాలు ఇలాంటి ఇబ్బందులతో ఏమైనా ఇబ్బంది పడుతుంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది కాబట్టి ఈ యంత్రాల్లో మీకు ఏ యంత్రం కావాలన్నా కూడా మీ గోత్రాల పేరు మాకు తెలియజేసినట్లయితే మీకు కావలసినటువంటి యంత్రానికి పూజలు జపాలు హోమాలు నిర్వర్తింపచేసి ఆ యంత్రాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీరు ఎవరికైనా సరే యంత్రాలు కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ వీటికి సంబంధించినటువంటి ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే కనుక కామెంట్లో పెట్టండి లేదా మాకు ఫోన్ చేసినా మాకు వాట్సాప్ పెట్టినా మేము మీకు రిప్లై ఇస్తాము సమాధానాలు చెప్తామని తెలియజేస్తూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి అందరికీ షేర్ చేయండి ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవలసిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణిభ్య శుభమస్తు నిత్యం లోకాసమస్తా సుఖినో భవంతు ఇంకా పూర్తి విషయాలు తెలుసుకోవడానికి ఈ వీడియో కింద ఉన్నటువంటి లింక్ మీద క్లిక్ చేయవలసిందిగా తెలియజేస్తూ స్వస్తి